చంద్రన్న మార్కాపురం జిల్లా ఏర్పాటు ద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి కొత్త పునాదులు పడ్డాయని, జిల్లా ప్రకటనతో పేదల జీవితాల్లో వెలుగులు నింపడమే తమ ధ్యేయమని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి స్పష్టం చేశారు. మార్కాపురంను జిల్లాగా ప్రకటిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ శనివారం సాయంత్రం ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో పట్టణంలో భారీ కృతజ్ఞతా సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కాగా మహిళలు ఆయనకు పూల వర్షంతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని విస్మరించి రాష్ట్రాన్ని దివాలా తీయించిందని, 5 ఏళ్ల పాలనలో పేదలకు ఒరిగిందేమీ లేదని విమర్శించారు. వెలుగొండ ప్రాజెక్టు రెండవ టన్నెల్ కోసం తాను పాదయాత్ర చేసి పోరాడానని గుర్తు చేశారు. గత ప్రభుత్వం ప్రాజెక్టు పూర్తి చేయకుండానే జాతికి అంకితమిచ్చి ప్రజలను మోసం చేసిందని, కూటమి ప్రభుత్వం ప్రాజెక్టు పూర్తి చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తుందని తెలిపారు. జిల్లా ఏర్పాటు కావడం వల్లే నేడు భూములకు విపరీతమైన ధరలు వచ్చాయని, ఇందిరమ్మ కాలనీలో గతంలో 1.50 లక్షలు ఉన్న ఇంటి విలువ నేడు 10 లక్షలకు చేరిందని పేర్కొన్నారు. పేదలకు నాణ్యమైన వైద్యం అందించేందుకు జిల్లా వైద్యశాలను తీసుకువచ్చామని, జిల్లా కార్యాలయాల ఏర్పాటుతో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా లభిస్తాయని చెప్పారు. నేను ఆస్తులు కూడబెట్టుకోవడానికి రాజకీయాలు రాలేదు, పుట్టినగడ్డ రుణం తీర్చుకోవడమే నా లక్ష్యమని ఆవేదనతో పలికారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, బీజేపీ నాయకులు పివి కృష్ణారావు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పూర్తి చేసిపోయినానని చెప్తే ఇక్కడ ఉన్న నాయకులందరూ సంకలు కొట్టుకుంటా పోయి జిందాబాద్ జగన్, జిందాబాద్ జగన్ అని చెప్పి మాట్లాడిండ్రు. అక్కడ పూర్తిగానటువంటి ప్రాజెక్టులు పూర్తి చేసినానని చెప్పి పోతే మన ప్రజలేమో చెవులో పూలు పెట్టించుకున్నారు. వాళ్ళు ఏ పూలు పెట్టినా మనం పెట్టించుకున్నాం. గులాబీ పూలు పెట్టినా, కాలీఫ్లవర్లు పెట్టినా మనం పెట్టించుకుంటూనే ఉన్నాం. తిరిగి ప్రశ్నించలే, ఏ అయ్యా నీళ్ళు ఏ ముఖం పెట్టుకొని వచ్చినావయ్యా అని చెప్పి అడిగిందంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. ఈ తెప్పట్లు కొట్టుకొని ఊర్లు బజార్లు బజార్లు తిరిగేవాళ్ళు కాదు. దేని కొట్టినవయ్యా, దేని కొట్టుకొని తిరుగుతున్నారు? నిన్న మోందా తుఫాన్ వచ్చింది. 25 సంవత్సరాల తర్వాత కనివిని ఎరగని రీతిలో తుఫాను పడ్డది. అంత తుఫాన్ వచ్చి ఈ ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఈ కింది ప్రాంతాలన్నీ కూడా కనీసం పోవటానికి దారులు లేవు. వాగులు వంగినాయి, వంకలు వంగినాయి, ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి, పాములు వచ్చినాయి, కప్పలు వచ్చినాయి, తేళ్ళు వచ్చినాయి. మీ ఇంటికి వచ్చి ఏమయ్యా ఏమన్నా ఇబ్బంది ఉందా, పాములు వచ్చినాయా, కప్పలు వచ్చినాయా, తేళ్ళు వచ్చినాయా, మీకు తెలుగుదేశం వాళ్ళు పలికిండ్రా, జనసేన వాళ్ళు పలికిండ్రా, కూటమి వాళ్ళు పలికిండ్రా, పలకలేదా, మీకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా, మీకు ఇలా పలకపోతే మా చెప్పండి, మేము పోయి అధికారులతో మాట్లాడి మీకు న్యాయం చేస్తామని చెప్పాలా. ఒక్కడొచ్చిండమ్మా ఇంట్లో నుంచి బయటికి? మేము తిరిగామమ్మా. మేము ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులం అధికారులకు తిరిగి మీకు ఏ కష్టం ఉన్నాయి, ఏ ఇబ్బంది ఉంది, ఏ సమస్య ఉందని చెప్పి పోయి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూ తిరిగి వచ్చాం. వాళ్ళకి అన్ని రకాలుగా మంచి చేశాం.
అలా తిరిగితే ఎవరైనా ప్రజలు హర్షిస్తారు. కానీ ప్రైవేట్ కాలేజీల మీద ప్రైవేట్ కాలేజీలు, ఎందుకంటే ఇది ఒక అనితరమైనటువంటి సాధ్యం కానటువంటి సాధ్యమైనటువంటి విషయం. చరిత్రలో ఎవరు ఊహించలేనటువంటి గొప్ప అవకాశం. ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఆ పెద్ద ఆయన పేరు పెట్టుకుంటే తప్పేంటి? కానీ ఓర్వలేనటువంటి వాళ్ళు ఒక ఆయన మాట్లాడతాడు, బతుకున్న వాళ్ళ పేర్లు ఎట్ట పెడతారు, చచ్చిపోయిన వాళ్ళ పేర్లు పెట్టుకోవాలి కానీ అని ఒక ఆయన మాట్లాడాడు. ఇంకొక ఆయనేమో మొండెమించారు, తల తీసేశారు, దొనకొండను దర్శనం లేకుండా చేశారు, ఉపయోగం ఏముంది అని ఒక ఆయన మాట్లాడతాడు. ఇంకొక ఆయన ఏం మాట్లాడుతా ఉన్నాడు, జిల్లా ఎంగళ సరిపోయిందా, జిల్లా వస్తే ఏమొస్తుంది అని మాట్లాడాడు. వాళ్ళని ఏమనాలమ్మా? ఏ రోజు మన బాగు కోరుకోలేదు, ఏ రోజు మన పిల్లలు బాగుండాలని ఆశీర్వదించలేదు, మన పిల్లల జీవితాలు బాగుండాలని కోరుకోలేదు, మన యువతకు ఉద్యోగాలు వస్తాయి, మన యువతకి ఇక్కడ ఉపాధి దొరుకుతుంది, ఈ ప్రాంతంలో బాగుండేదానికి అవకాశాలు వస్తాయి, ఈ ప్రాంతంలో నిరుపేద కుటుంబానికి కూడా మంచి అవకాశాలు దొరుకుతాయి అని ఆలోచన చేయనటువంటి వాళ్ళు ఈరోజు రకరకాలుగా మాట్లాడతారు. నేను ఒకటి అడుగుతాను మీ అందరి తరపున, మీరేమో జగనన్న కాలనీలను పెట్టుకోవచ్చు, జగనన్న గోరుముద్ద పెట్టుకోవచ్చు, జగనన్న బనీను పెట్టుకోవచ్చు, జగనన్న డ్రాయరు పెట్టుకోవచ్చు, జగనన్న బ్యాగు పెట్టుకోవచ్చు, జగనన్న చెప్పులు పెట్టుకోవచ్చు. అంటే బతుకున్నోడి పేరు 30 పథకాలు మీరు పెట్టుకోవచ్చు. ఇంత పెద్ద కార్యక్రమం చేసినటువంటి ఆ దేవుడి పేరు పెట్టుకుంటే తప్పమ్మా? చూడండి ఎక్కడికి పోతున్నారో, ఏ రకంగా ప్రజల మనసులని డైవర్ట్ చేయాలని చెప్పి చూశారో మీరు కూడా ఆలోచన చేయండి. రకాలుగా కష్టపడ్డామో, ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డామో ప్రత్యక్షంగా ఉండి చూసినటువంటి వాళ్ళకి తెలుస్తుంది. ఆ రోజు 65 రోజుల పాటు ఉద్యమం చేసిన మాట వాస్తవం మీకు తెలుసు. మీరందరూ పాల్గొన్నారు. వివిధ రకాల వర్గాల వాళ్ళు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని రోజొక వర్గం వాళ్ళు వచ్చి మేం చేస్తాం, ఈ రోజు రేపు మేం చేస్తాం, ఎల్లుండి మేం చేస్తామని చెప్పి 2 రోజులు ముందుగే వచ్చి అక్కడ మా దగ్గర రాపిచ్చిపోయేవాళ్ళు. అలా 65 రోజుల పాటు ఉద్యమాన్ని చేయగలిగాం ఇక్కడ ఉన్నటువంటి అందరి సహకారంతో. ఆ ఉద్యమం ఫలితంగా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మార్కాపురం వచ్చారు. వచ్చిన వెంటనే మనమందరం కూడా వేలాదిగా తరలి వెళ్ళాం. మనల్ని చూసి ఆయన ఇంకా మంత్రముగ్ధుడైపోయాడు. మనం కూడా ఆయనకు చెప్పాం, సార్ మమ్మల్ని కరుణించండి, వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్నాం, రోజుకు 180 కిలోమీటర్ల పైచిలకు ఒంగోలు వరకు పోయి పనులు చేసుకోవాలంటే ఇబ్బందులు పడతా ఉన్నాం. ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. మా యువత పెడదోడ పడతా ఉన్నారు. మా యువతకి ఉద్యోగ అవకాశాలు రావట్లేదు. చాలా రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నామని ఈ సమస్యలన్నీ కూడా ఆయన దగ్గర తీసుకుపోతూ, మాకు జిల్లా ఇవ్వండి సార్, ఇస్తే మీ పేరు పెట్టుకుంటాం, మిమ్మల్ని మా హృదయాల్లో పెట్టుకొని పూజించుకుంటామని చెప్పి చెప్పాం. అయితే సంవత్సరంన్నర కాలం అధికారం చేపట్టిన తర్వాత సరి అయిన సమయంలో స్పందించి ఎట్టి పరిస్థితుల్లో జిల్లా ఇవ్వాల్సిందే మార్కాపురం అని చెప్పి కొందరు వద్దన్నా, కొందరు ఇక్కడ కాదు ఇంకోసారి పెట్టాలన్నా కూడా మార్కాపురం ప్రజలకు నేను మాట ఇచ్చి వచ్చాను, మార్కాపూర్లో పెట్టి తీరాల్సిందేనని చెప్పి మన మార్కాపురం అనౌన్స్ చేశాడు ఆ పెద్ద మనిషి, మన అందరి ప్రియతమైనటువంటి నేత. చేస్తే మనం కూడా మన అందరి నాయకుల ప్రజల సమ్మతితో రండి సురేష్ రెడ్డి గారా, వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి, లేదంటే ఈరోజు మాకు చదువుకునే దానికి మంచి మంచి కాలేజీలు వచ్చాయి అని మన పిల్లలు చెప్పుకోవాలి. ఈరోజు వలసలు పోతా ఉన్నారు, దేశ రాష్ట్రాలు దాటిపోతా ఉన్నారు. ఎవరు ఎక్కడ బతుకుతా ఉన్నారో తెలియదు, అక్కడ పోయి ఏం పని చేస్తున్నారో తెలియదు. కానీ బతుకు జీవుడు అంటూ కడుపు చేత పట్టుకొని పోయినటువంటి పరిస్థితులు, ఆ పరిస్థితులన్నీ కూడా పోగొట్టాలని ఈరోజు ఈ ఇల్లు ఉంది. జిల్లా కాకముందు ఈ ఇల్లు 40 లక్షలు 50 లక్షలు చెప్పింటారు. ఈరోజు జిల్లా అయినాక చెప్పానండి, ఈరోజు చెప్పానండి 40 లక్షలకి ఇస్తారా, సరే 50కి ఇస్తారా? ఈరోజు 70-80 చెప్తున్నారు. 50 లక్షలు పలిగేటువంటి ఎకరా ఈరోజు 2 కోట్లు చెప్తున్నారు. 10 లక్షలు చేసేటువంటి ప్లాట్ ఈ రోజు 15 లక్షలు 20 లక్షలు చెప్తున్నారు. ఇందిరమ్మ ఇళ్లలో ఈ రోజు 1,00,000 రూపాయలకు అమ్ముకున్నారు చాలా మంది. ఈ రోజు ఆ ఇందిరమ్మ ఇళ్ళను కబ్జా చేయాలని చూస్తున్నారు. ఆడ 10 లక్షలు ఎవరికి ఎట్లా వస్తాయమ్మా? దేనికి వచ్చినాయి ఇవన్నీ? దేనికి పెరిగినాయి? మన ఆస్తులకు విలువ పెరిగితే చాలదా? మన పిల్లలకు ఉపాధి దొరికితే చాలదా? మన పిల్లలు బాగుంటే చాలదా? ఎవరైనా ఏం కోరుకుంటారు? మీరైనా నేనైనా వీళ్ళైనా ఇక్కడైనా ఉన్న వాళ్ళ ఎందరమైనా ఏం దేనికి సంపాదిస్తున్నాం? ఎవరి కోసం సంపాదిస్తున్నాం? మన పిల్లలు కడుపు నిండా అన్నం పెట్టేదానికి, మన పిల్లలు బాగుండేదానికి. ఈ రోజు మార్కాపురంలో రోజుకు 10 నుంచి 15 వేల మంది మహిళలు వరి కోతలకు, కలుపు తీయడానికి, మిర్చి కోతలకు, పత్తి కూలీలకు పోతా ఉన్నారు 200-300 రూపాయల కూలీల కోసం. పల్లెల నుంచి టౌన్కి వస్తారు ఎక్కడైనా కానీ. కానీ మన దరిద్రం, మన ప్రాంత ప్రజలు చేసుకున్నట్టు దురదృష్టం, టౌన్ నుంచి పల్లెలకు పోతున్నాం. ఇది మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల జీవన సరళి. 95% ప్రజలందరూ కూడా ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు కడుపు నిండా తినేటువంటి పరిస్థితి. అది కూడా పూర్తిగా తింటారో తినరో కూడా తెలియదు. ఒక 2.5-3% మాత్రమే ఉద్యోగస్తులు ఉంటారు. ఒక 2% ఇంట్లో కూర్చుంటే జరిగేటువంటి వాళ్ళు ఉన్నారు. 95% నిరుపేదలు ఉన్నటువంటి పట్టణం గురించి ఏమాత్రం ఆలోచన చేయనటువంటి వాళ్ళు వస్తే తప్పెట్లు కొడతారమ్మా, జై కొడతారమ్మా, వాళ్ళ మాటలు నమ్ముతారమ్మా, వాళ్ళ మన పిల్లల జీవితాలు నాశనం చేయాలని చూస్తే వాళ్ళని ఓకే అంటారమ్మా. ఇది ఎంతవరకు సబబమ్మా? చేసేవాడికి చేస్తున్నాడు, చేసినాడు, బాగా చేస్తా ఉన్నాడు అంటే ఇంకా 10 పనులు చేయబుద్ధి అవుతుంది, ఇంకా 10 రకాలుగా మీ ఆశీర్వాదం తీసుకోబుద్ధి అవుతుంది, ఇంకా 10 రకాలుగా మీ అందరితో దీవెనలు పుచ్చుకోవాలనిపిస్తుంది.